రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి వనమహోత్సవం కార్యక్రమంలో భాగంగా ఈరోజు బాల్కొండ మండలంలోని బాల్కొండ గ్రామంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి రావడం జరిగింది. మాతో పాటు మండల special officer madam Rasool B madam, అదేవిధంగా ఎండిఓ గారు, అదేవిధంగా ఏపీఓ గారు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు సోదరుడు వెంకటేష్ గౌడ్, అదేవిధంగా ముప్కాల్ మండల కాంగ్రెస్ ముత్యం రెడ్డి, అదేవిధంగా మార్కెట్ కమిటీ డైరెక్టర్లు రవి, ఇమ్రాన్, అదేవిధంగా టౌన్ ప్రెసిడెంట్ అధ్యక్షులు సంజీవ్, ప్రవీణ్, శ్రీనివాస్, మిగతా మా సోదరులు శ్రీను, జావీద్, యూనుస్, ఇంకోళ్ళు అందరిగా ఏమనుకోకరు అందరి పేర్లు, అందరికీ స్వాగతం పలుకుతూ ఖచ్చితంగా ప్రభుత్వం ఏదైతే 3 రోజుల క్రితం ముఖ్యమంత్రి గారు మాట్లాడి ఈ రాష్ట్రంలో వన మహోత్సవం ద్వారా గ్రామాలు పచ్చని తోరణంగా కనిపించాలనే విధంగా మాట్లాడారు. ఖచ్చితంగా గత సంవత్సరం మరి ఈ సంవత్సరం ఈ మండలానికి 28,500 టార్గెట్ ఇవ్వడం జరిగింది. ఆ టార్గెట్ ప్రకారం ప్రతి గ్రామంలో అందరూ కూడా ప్రజలందరూ కూడా పాల్గొని ఇది మనకు అన్ని రకాల ఉపయోగం. ఒక పక్క ఈ చెట్లు పెరగడం వల్ల మనకు ఫల సహాయం అందుతుంది, అదేవిధంగా ఈ ప్రకృతిని కాపాడుకోవడానికి, ఎందుకంటే అన్యాక్రాంతమైన అటవీ మొత్తం కూడా అన్యాక్రాంతం అయిపోయింది. దాన్ని పెంచుకోవడం ద్వారా సమతుల్యత అంటే వాతావరణంలో సమతుల్యత ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ప్రభుత్వంతో పాటు ముఖ్యంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులకు కూడా ఒక పిలిపిస్తున్నాం. మనం జిల్లాలో ఉన్న ప్రజలను మమేకం చేస్తూ ప్రతి మండలాల్లో ప్రతి గ్రామంలో మనం అందరం కూడా ప్రభుత్వానికి పేరు వచ్చే విధంగా, తద్వారా మన ప్రాంతానికి వాతావరణ సమతుల్యత ఉండే విధంగా ఉంచుకునడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా ఈ వన మహోత్సవంలో విస్తృతంగా పాల్గొని ముఖ్యమంత్రి గారు ఏదైతే మనకు ఆదేశాలు ఇచ్చిర్రో, ప్రతి ఇంటికి ఒక 2 చెట్లు నాటమని చెప్పిండ్రో దాన్ని తూచా తప్పకుండా మనం పాటిస్తూ అటు ప్రభుత్వానికి మన ముఖ్యమంత్రి గారికి పేరు వచ్చే విధంగా మనం అందరం కూడా ముందుకెళ్లాల్సిందిగా, ఎక్కడన్నా రేపటు మా వాళ్ళు కూడా మీకు చెట్లకు సంబంధించిన రిక్వైర్మెంట్ అడిగితే దయచేసి మీరు కూడా సప్లై చేయాల్సిందిగా అధికారులను కోరుకుంటూ ఖచ్చితంగా దీన్ని ఒక యజ్ఞంలాగా మనం చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాం.